Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఆనపకాయ తాలింపు చేస్తున్నానండి. దీన్ని సొరకాయ కూడా అంటారు కొంతమంది. ఇది పెద్దవాళ్ళు, పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఎలా సమ్మర్ టైంలో చేసుకునేవారంటండి. బాడీకి చల్లగాను చలువ చేస్తుంది అనేసి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ వేయకూడదంటే, ఎందుకంటే మనం లాస్ట్న తాలింపు వేస్తాం కాబట్టి అప్పుడప్పుడు ఆయిల్ ఎక్కువైపోతుంది. అందుకని ఒక స్పూను ఆయిల్ వేసుకుని అందులో బాగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ వేసుకొని 3 పచ్చిమిరకాయలు వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. అందులోనూ త్వరగా మగ్గిపోవడానికి ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అది మగ్గిన తర్వాత ఒక టమాటా వేసుకొని బాగా కలుపుకొని దీన్ని కూడా కొంచెం మగ్గనివ్వాలి. టమాటా కూడా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ఏదైతే ముక్కలు ఉన్నాయో ఆ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ సాల్ట్ ఈ ఆనపకాయ ముక్కలకు పట్టి త్వరగానే ఇవి కూడా మగ్గిపోతాయి. ఇందులో ఎటువంటి వాటర్ వేయ అవసరం లేదండి. ఎందుకంటే ఆనపకాయ ముక్కల్లోంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్తోనే ఇవి ఉడికిపోతాయండి. ఇలాగా మనకు ముక్కలు ఉడికిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూను కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిలోనే మనము కొంచెమంది ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నాను. ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసుకుంటున్నాను. చింతపండు రసం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. కొంతమందికి పులుసుగాను కొంతమందికి ఇగురుగాను ఇష్టం కదండి. నేను మీడియంగా చేస్తున్నాను. అందుకని నేను ఒక అర గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఇవన్నీ చూడండి మరుగుతుంది కదా. ఇలా మరిగే దాంట్లోనే మనము ఇందులో ఒక గింజ వేసుకుంటున్నామండి. అన్నము బాగా ఉడికిన తర్వాత లాస్ట్ మనం గింజ పడేస్తాం కదా, ఆ గింజ వేసుకోవడం ద్వారా మనకి ఒంట్లో చల్లగా అనిపిస్తుంది. అంతేకాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగా గింజ వేసుకున్న తర్వాత కొంచెంసేపు మరగనివ్వాలండి. మరిగిన తర్వాత మనం లాస్ట్గా ఈ పోపు పెట్టుకోవాలి. ఈ పోపు కావాల్సింది కొంచెం ఆయిల్ వేసుకుని బాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం 2 ఎండుమిరకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కాగిన తర్వాత ఈ కూరలో లాస్ట్ మరిగిపోయిన తర్వాత ఈ కూరలో వేసుకోవాలండి ఈ పోపు. ఈ పోపు వేయడం వల్ల కూరకు చాలా టేస్ట్ వస్తుంది. పూర్వకాలంలో ఇలాగే చేసుకునేవారంటండి. చూడండి నా కన్సిస్టెన్సీ.